నమస్తే, టీవీఎల్ ఆస్ట్రాలజీ టాపిక్ ఛానల్కి స్వాగతం. ఛానల్ సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు, బెల్ ఐకాన్ని నొక్కగలరు. ధన్యవాదములు. ఈ వీడియోలో జూలై మాస ఫలితాలలో కన్యా రాశి గురించి, కన్యా రాశి వారి జూలై మాస గోచార ఫలితాలు. ఈ కన్యా రాశికి అధిపతి బుధుడు. ఈ కన్యా రాశిలో మూడు నక్షత్రాలు ఉంటాయి. ఉత్తర ఫల్గుణి నక్షత్రం, హస్త నక్షత్రం, చిత్తా నక్షత్రం. ఈ మూడు నక్షత్రాల వారికి కూడా గోచార ఫలితాలు వర్తిస్తాయి అనేది గ్రహించాలి. అసలు మనం గోచార ఫలితాలు చెప్పుకుంటున్నాం కదా, అంటే గోచారం అంటే ఏంటో తెలుసుకుందాము. అంటే గోచారం అంటే గ్రహముల యొక్క చలనం అని అర్థం కదా. ఆకాశంలో మనకు కనిపించే గ్రహాలు ఇతర గ్రహాలను కలిసినప్పుడు లేదా తాను సంచరించే ప్రాంతం యొక్క లేదా తాను కలిసిన తోటి గ్రహాల యొక్క శుభాశుభ ఫలితాలను కాలానుగుణంగా ప్రభావితం చూపిస్తాయి. అలా గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి, మిత్ర, శత్రు సమన్వత్వానుగుణంగా జాతక స్థితులను అనుసరించి శుభాశుభ ఫలితాలను చెప్పటం జరుగుతుంది. ఇది క్లుప్తంగా గోచారం అంటే జన్మరాశి నుంచి చెప్పటం జరుగుతుంది. ఇక ఖగోళంలో ఈ కన్యా రాశికి సంబంధించి ఏ ఏ భావాల్లో ఏ ఏ గ్రహాలు స్థితి అయినాయో అవి కూడా ఒకసారి చూద్దాము. రాశ్యాధిపతి దశమాధిపతి అయిన బుధుడు లాభస్థానం అయిన కర్కాటకంలో ఇరవయో తేదీ వరకు సంచరించి ఇరవై నుండి వ్యయంలోకి సింహరాశిలో ప్రవేశించి అక్కడే ఈ మాసమంతా కూడా సంచారం చేస్తాడు. ఇక ద్వితీయ నవమాధిపతి అయిన శుక్రుడు ఆరు వరకు దశమంలో మిథునంలో సంచరించి ఏడవ తారీఖు నుండి లాభస్థానం అయిన కర్కాటకంలోకి ప్రవేశించి అక్కడే సంచరిస్తాడు ఈ మాసం అంతా కూడా. తృతీయ అష్టమాధిపతి అయిన కుజుడు పన్నెండు వరకు అష్టమంలో ఉండి పదమూడు నుండి నవో నవమంలోకి అంటే వృషభ రాశిలోకి ప్రవేశించి అక్కడే సంచారం చేస్తాడు ఈ మాసమంతా కూడా ఈయన కూడా. చతుర్థ సప్తమాధిపతి అయిన గురువు నవమ రాశిలో అంటే వృషభ రాశిలో స్థితి పొంది ఉన్నాడు. అక్కడే ఈ మాసమంతా గురువు కూడా సంచారం చేయటం జరుగుతుంది. ఇక పంచమ షష్టాధిపతి అయిన శని తన సొంత రాశి ఆరవ స్థానంలో కుంభరాశిలో ఈ మాసమంతా అక్కడే సంచారం చేయటం జరుగుతుంది. ఇక వ్యయాధిపతి రవి దశమంలో పదిహేనవ తేదీ వరకు సంచరించి మిథునంలో పదహారవ తేదీ నుండి కర్కాటక రాశిలోకి ప్రవేశించి అక్కడ ఈ మాసమంతా సంచారం చేయటం జరుగుతుంది. ఇక సప్తమం మీనంలో రాహువు, రాశిలోనే కన్యలో కేతువు ఈ మాసమంతా కూడా వీరిద్దరూ కూడా ఇక్కడే సంచార ఆయా రాశుల్లో సంచారం చేస్తారు. ఇది ఈ మాస గోచార గ్రహాల స్థితిగతులు ప్ర ఎట్ ప్రజెంట్ ఖగోళంలో కన్యా రాశికి సంబంధించి. ఇక వివరాల్లోకి వెళ్తే వీరికి సానుకూల ఫలితాలు మూడు వంతులు ఉన్నా ఉన్నాయి, సామాన్యంగానే నడుస్తుంది. కాకపోతే గత కొన్ని నెలలుగా పడే ఇబ్బందుల నుండి ఉపశమనం ఉంటుంది ఈ మాసంలో చాలా వరకు. ఇంకా మంచి ఫలితాలే ఉండేది అని అవకాశాలే కనిపిస్తున్నట్టు కనిపిస్తున్నా కొందరు చెప్తున్నా వ్యయాధిపతి లాభస్థానంలో ఉండటం మూలంగా కొంచెం ఫలితాలు అధమంగా ఉంటాయి, అంటే కొంచెం ఫలితాలు తగ్గుతాయి. అదే కాకుండా రాశ్యాధిపతి అయిన బుధుడు కోడి బుధునికి కర్కాటక రాశి అంత అనుకూలమైన స్థలం కాదు. దీని మూలంగా కూడా కొన్ని ఫలితాలలో సామాన్యంగా ఉండవచ్చు, లేదంటే కనుక చాలా అమోఘంగా ఉండే పరిస్థితే ఉంటుంది ఈ కన్యారాశి వారికి. అయినా కానీ గత నెలల నుంచి పోల్చుకుంటే ఈ నెలలో చాలా వరకు ఇబ్బందుల నుండి, సమస్యల నుంచి, ధనానికి సంబంధించి అన్నిటి నుంచి కూడా చాలా ఉపశమనములు ఉంటాయి. అవి వివరాల్లోకి చూద్దాము. ఈ మాసంలో బుధుడు శుక్రుడు చాలా యోగిస్తున్నాడు అని చెప్పవచ్చు. కొంతవరకు మంచి ఫలితాలే ఉంటాయి అని ఆశిద్దాం. అయితే వీరు ఈ మాసంలో ద్రవ్య లాభాలను చూస్తారు. ఎక్కువగా ఎక్కువగా ఆర్థికంగా బాగా లాభాలను తెచ్చిపెట్టే అవకాశం కూడా కనిపిస్తుంది. వివిధ వనరుల నుండి కూడా అధిక ద్రవ్యాన్ని అందుకోవాలని ఆశిస్తారు, దానికి తగ్గ కృషి చేస్తారు, ఫలితాలను సాధిస్తారు అనేది ఎక్కువగా కనిపిస్తుంది. ఇది మీ వ్యక్తిగత ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి అనేది కనపడుతుంది. ఈ మాసంలో ధైర్యంగా సాహసోపేతమైన నిర్ణయాలను గుణాలతో ముందుకు సాగుతారు అనేది కూడా కనిపిస్తుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కష్టాన్ని ఎదుర్కొనే ఇష్టంతో ప్రేమతో శ్రమిస్తారు, ఫలితాలను సాధిస్తారు అని చెప్పవచ్చు. ముఖ్యంగా వ్యాపారాలు, పెట్టుబడులు, ప్రణాళికలు, నిర్ణయాలు అన్ని విషయాలకి మంచి ఫలితాలు, లాభాలు తెచ్చిపెడుతున్న సమయం అనే చెప్పవచ్చు ఇప్పటి వరకు పడి ఉన్న కష్టాల ముందు పోలిస్తే. అయితే కానీ కొన్ని ఖర్చులు కూడా ఎదుర్కోవలసి రావచ్చు. పదకొండవ స్థానం కర్కాటక రాశి, జలరాశి, అందున చరరాశి. పదహారు నుండి వ్యయాధిపతి సంచారం వలన ఖర్చులు, డబ్బు ఆదా చేయడంలో ఇబ్బందులు అవి కూడా కనపడుతుంది. లేదా ఆసుపత్రి ఖర్చులు కూడా అవ్వచ్చు అనేది కనపడుతున్నాయి. కాబట్టి ఇక్కడ ఈ విషయాలకి కొంచెం జాగ్రత్త వహించాలి. వీరు అనవసర దుబారా ఖర్చులను తగ్గించుకుని పొదుపు పెరిగినందువల్ల కొంచెం ద్రవ్య లాభాలు ఉపయోగించుకోవచ్చు ఇతర విషయాలకి అనేది సూచించడం జరుగుతుంది. ఇక వీరు ఏదైనా వ్యాపారానికి సంబంధించి బాగా కష్టపడతారు. ముఖ్యంగా ఆర్థిక భద్రత ఏర్పరచుకుంటారు. ఈ మాసంలో అప్పుల నుండి ఉపశమనం కనపడుతుంది. కొత్త రుణాలకి అవకాశాలు దొరుకుతాయి, మార్గాలు కనిపిస్తాయి, అన్వేషిస్తారు. ఇదే కాదు, ఈ రాశివారు ఆదాయం ఆధ్యాత్మికత లేదా మతపరమైన వృత్తి వ్యాపారాల మూలంగా కూడా లాభాలు సూచించేది ఎక్కువగా కనిపిస్తుంది. ఇక వ్యయాధిపతి లాభస్థానంలో ఉన్నందున స్నేహితుల నుండి, ఎల్డర్ సిబ్లింగ్స్ నుండి కూడా కొంత ఎడబాటుతనం కనిపిస్తుంది. పరిస్థితులకి అవకాశాలు ఉన్నాయి అనేది కొంచెం గోచరిస్తుంది. ఇక వ్యయాధిపతి లాభస్థానంలో ఉంటే వీరి ఆశలకి, కోరికలకి, కలలకి, ఖర్చులకి నష్టాలు ఉండవచ్చు కొద్దిపాటిగా. ఆ లాభ ఎంత లాభస్థానం అయినా కానీ ఫలితాలు వ్యయాధిపతి ఉండటంతో తగ్గవచ్చు. ఆశలు త్వరగా నెరవేరాలనే కోరికలు నెరవేరడంలో కొంచెం జాప్యాలు, ఇబ్బందులు, సమస్యలు ఎదుర్కోవచ్చు ఈ విషయాలకి. ఇక మిగతా విషయాలంతా కూడా ఓవరాల్గా మాసమంతా కూడా బాగుంటుందనే చెప్పొచ్చు. ఈ విషయాల్లో కూడా కొంచెం ఫలితాలు తగ్గుతాయి. ఇక స్నేహ బంధాలలో దూరాలు పెరగటం లాంటి వాటికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తాయి. సోషల్ నెట్వర్క్లో కొంత గ్యాప్ రావచ్చు, సో సోషల్ యాక్టివిటీస్లో పాల్గొనేదానికి కూడా. అది వృత్తి జీవితంలో కొన్ని అడ్డంకులను అధిగమిస్తారు. స్థిరమైన వృత్తి కోసం చేసే ప్రయత్నాలలో జాప్యాలు తగ్గుముఖం పడుతూ వస్తాయి ఈ మాసంలో మీరు. అదే కాదు, వృత్తిపరమైన ఎదుగుదలలో అభివృద్ధి కనిపిస్తుంది, కాలంగా కనపడుతుంది ఈ మాసం. వృత్తిపరంగా చాలా మంచి కాలంగా ఆశించవచ్చు అనేది ఉంటుంది. ఇక ఈ కన్యారాశి వారికి సంతోషంగా విజయవంతంగా గడుస్తుంది ఈ మాసం. చాలా వరకు మనీ సకాలంలో అందుకుంటారు. ఆర్థిక లాభాలను తెచ్చిపెట్టే మాసం. వ్యాపారాలు మరియు పెట్టుబడులకు మరిన్ని లాభాలను తెచ్చే అవకాశం ఉంటుంది పెద్ద పెద్ద ఇండస్ట్రీస్కి, సంస్థలకి. అయితే వ్యాపారస్తులు ఇప్పుడు దాకా పడే ఇబ్బందులు, సమస్యల నుండి చాలా వరకు బయటపడేది ఉంటుంది. కొత్త ప్రాజెక్ట్స్కి, నూతన వ్యాపార ప్రారంభానికి, మంచి నిర్ణయాలకి మంచి కాలం, మంచిగా ప్లాన్ చేసుకుంటారు. వీరి మేధాశక్తి, సృజనాత్మకత రెండింటినీ తెలివితేటలు కలిగి ఉంటారు. వీరు ఈ మాసంలో చాలా అభివృద్ధి పరంగా నిర్ణయాలు తీసుకుంటారు. ఇక రుణ బాధలు, ఖర్చులు ఉంటాయి. ఆరోగ్య విషయాలకి కొంత శ్రద్ధ పెట్టేది కూడా కనిపిస్తుంది. ఉద్యోగస్తులకు కూడా బాగున్నది, బదిలీలు ఉండేది కూడా ఉండొచ్చు అనేది కనిపిస్తుంది. ఇక ప్రమోషన్స్ కూడా కొందరు విషయాల్లో అవకాశాలు కనిపిస్తున్నాయి. చాలా తెలివితేటలతో ఉంటారు, కృషి చేసి ఫలితాలు పొందుతారు అనేది కూడా కనిపిస్తుంది. ఇక నూతన ఉద్యోగ అవకాశాలను అందిపుచ్చుకునేందుకు అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. పోటీ పరీక్షల్లో కూడా వీళ్ళు ఉత్తీర్ణత అయ్యి నూతన ఉద్యోగ అవకాశాలు పొందుతారు. ఇక ఈ టైంలో వీరికి ప్రజాదరణ పెరుగుతుంది. ఇక గవర్నమెంట్ రిలేటెడ్ ఇష్యూస్, కోర్టు కేసెస్కి, వివాదాలకు తీరుతాయి, పరిష్కారం అవుతాయి, పరిష్కారానికి వస్తాయి అనేది కూడా చెప్పవచ్చు. ఇక ప్రేమికులకి బాగుంటుంది, ఆనందంగా ఉంటారు, కలిసి ప్రయాణాలు చేస్తారు, విందులో వినోదాలు ఆనందిస్తారు. ఇక వాహన భూ స్థిరాస్తి ఆభరణాలు విషయాలు కొనుగోలుకి అమ్మకాలకి వాటిల్లో కూడా లావాదేవీల్లో లాభాలను పొందుతారు, లాభాలు ఉంటాయి అనేది మంచి అనుకూలమైన కాలంగా చెప్పవచ్చు. ఇక గృహంలో శుభకార్యాలకు అవకాశాలుంటాయి. విదేశీయాన ప్రాప్తం కూడా కనబడుతున్నది. బంధువులతో కుటుంబ సభ్యులతో ఉన్న అభిప్రాయ భేదాలు తగ్గుముఖం పడుతూ సత్సంబంధాలు పెరిగే అవకాశాలు ఈ మాసంలో ఎక్కువగా కనిపిస్తున్నాయి. విద్యార్థులకైతే వారి మీద వారికి మెరు కుదురు కలుగుతుంది. వారి ప్రవర్తనలో కుదురుతనం ఉండి శ్రద్ధ పెరుగుతుంది. చదువు మీద మంచి ర్యాంక్స్ పొందుతారు. కొత్త కొత్త అధ్యయనాలకి కోర్సులకి కూడా అవకాశాలు, వాటి మీద ఇంట్రెస్ట్ పెరుగుతుంది ఈ విద్యార్థులకి. అవివాహితులకు వివాహ అవకాశాలు కూడా కలిసి వచ్చేది కనిపిస్తోంది కాలం. పదహారవ తేదీ తర్వాత సంతానానికి కొంత అనారోగ్య సమస్యలు రావచ్చు. ఇక్కడ జాగ్రత్త పడేది ఉంది, జాగ్రత్త పడాలి. గతంలో చేసిన తప్పులకి మిమ్మల్ని మీరే మార్చుకునే విధంగా విజయాలు పదంగా ఈ మాసంలో గోచారం అనుకూలిస్తుంది. మీకు చాలా మంచి అవకాశంగా ఉంటుంది ఈ మాసం, ఆనందంగా ఉంటారు. మొండి బాకీలు చాలా వరకు వసూలు అవుతాయి. కొంచెం అయినా కానీ కొంచెం డబ్బు విషయంలో చిరాకులు వేధింపులు ఉన్నా కూడా సమయానికి విదేశీ క్లయింట్స్తో సత్సంబంధాల వలన అయినా లేదా మరే ఇతర విదేశీ సంబంధాల నుండి అయినా కానీ డబ్బు అందుకుంటారనేది కనపడుతోంది. రుణాలు చాలా వరకు తీర్చేసేది కూడా కనపడుతోంది. ఈ విరామం విశ్రాంతి పొందుతారు ఈ విషయంలో అనేది కనపడుతోంది. ఇక అపార్థాలు, అనుమానాలు, అలాగే వివాహేతర సంబంధాలకి కూడా ఎక్కువ అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రమాదాలు, వైవాహిక జీవితానికి ఇబ్బందుల్లో పడేదానికి అవకాశాలు, డ్రింకర్స్కి కూడా ప్రమాదాలు కనపడుతున్నాయి. డ్రైవింగ్లో అప్రమత్తంగా ఉండాలి అనేది సూచించటం. ఇక కోర్టు విషయాలు పరిష్కారానికి వస్తాయి అని చెప్పుకున్నాం కదా, అయితే వాటికి సంబంధించిన ఖర్చులు కూడా కనపడుతున్నాయి. ఈ రాశిలోని ఈ కన్యా రాశిలోనే రాశి కేతు స్థితికి అప్పుడప్పుడు కొంత నెగిటివ్గా కలత చెందే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తాయి వీరిలో అప్పుడప్పుడు. అయితే కోపాన్ని ఈ మాసంలో చాలా వరకు తగ్గించుకుంటారు అనేది కూడా ఉంటుంది ఈ మాసంలో. ఇక గృహ నిర్మాణ కార్యక్రమాలకి, శుభకార్యాలకి చాలా అనుకూలంగా ఉంటుంది. శ్రమించి శ్రమకు తగ్గ ఫలితం అందుకుంటారు. ముఖ్యంగా ఈ మాసంలో మానసిక ఆనందం ఉంటుంది. సామాన్యంగా ఈ మాసమంతా ముఖ్యంగా మాట తీరులో అందరినీ ఆకట్టుకునే ప్రయత్నం చేస్తారు. మంచి నిర్ణయాలు వ్యాపార భవిష్యత్తుకి, దీర్ఘకాలిక పెట్టుబడులకి వనరులు ఏర్పరచుకుంటారు. అయితే స్టాక్స్కి, స్పెక్యులేషన్కి నష్టాలుంటాయి, ఆ వైపుగా పోరాదు అనేది సూచన. ఇక దూర ప్రయాణాలు, విదేశీ ప్రయాణాలు కూడా కనపడుతున్నా కనపడుతున్నాయి ఈ మాసంలో.
కుటుంబంతో కలిసి మతపరమైన యాత్రలు కానీ ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనేది కానీ ఉంటుంది. ఈ మాసంలో ప్రయాణాలు చేస్తారు. అదే కాదు, మనసుకి నచ్చిన వ్యక్తులతో, ముఖ్యమైన వ్యక్తులతో విలాసవంతమైన సమయం కూడా గడుపుతారు అనేది కనపడుతోంది. ఈ మాసంలో ఆనందంగా ఉంటారు అనేది చెప్పవచ్చు. మొత్తానికి ఈ మాసంలో వ్యాపారానికి సమస్యలు, ఆర్థిక సమస్యలు, రుణబాధల నుండి చాలా వరకు బయటపడేది అన్నిటికీ ఉంటుంది. ఖర్చులు మాత్రం కొద్దిగా ఉంటాయి అనేది ఉంటుంది. రాశ్యాధిపతి లాభస్థానంలో ఉన్న అది చరరాశి జలరాశి అయినందున విలాసంగా మనీ చేతి నుండి అలా నీరులా జారిపోతూ ఉంటాయి. అందున వ్యయాధిపతి కూడా సంయోగంలో ఉన్నందున ఖర్చులు విపరీతంగా అవకాశం ఉంది. నియంత్రణ ఉంటే కొంత ఉపశమనం ఉంటుంది మనీ విషయానికి అని సూచించడం. మొత్తానికి ఈ కన్యారాశి వారికి అంత బ్రహ్మాండంగా ఏమీ ఉండదు. అలా అని అంత సామాన్యంగాను కాకుండా మధ్యస్థంగా, అధమంగా కాకుండా మధ్యస్థంగా గత నెలలతో పోల్చుకుంటే బాగుంటుంది అని చెప్పవచ్చు. ఇక వ్యయాధిపతి రవి లాభస్థానంలోనే ఉన్న ఫలితాలు లాభస్థానంలో ఉండే ఫలితాలు కొంత శాతం తగ్గుతాయి. వ్యయాధిపతి బుధునికి కర్కాటక కర్కాటక రాశి అంత అనుకూలమైన స్థలంగా అనిపించదు, అంత అనుకూలమైన ఇల్లు కాదు. సో కాబట్టి ఇక్కడ కూడా రాశ్యాధిపతి లాభస్థానంలోనే ఉన్న ఆ అనుకూలమైన స్థలం బుధునికి కర్కాటక రాశి చంద్రుడు అధిపతి కాబట్టి అంత అనుకూలంగా ఉండకపోయినా ఫలితాలు కొంచెం మాత్రం తగ్గుతాయి. సో కాబట్టి అంత అమోఘంగా అద్భుతంగా అందరూ అనుకునేలాగా ఓహో ఆహో అని కర్కాటక రాశి ఇవి ఈ కన్యా రాశి వారికి ఉండకపోయినా గత నెలలతో పోల్చుకుంటే మనీ విషయానికి అన్ని విషయాలకి ఇబ్బందులు తొలగుతాయి. మాసమంతా కూడా ఆనందంగా సంతోషంగా కుటుంబంతో ఉంటారు అనేది చెప్పవచ్చు. ఇది ఈ కన్యారాశి గురించి. ఇక సర్వే జనో సుఖినో భవంతు. Please subscribe my channel.